అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు పెట్టినటువంటిది 3,80,000 కోట్ల రూపాయలు అప్పు ఉందనేటువంటిది మా కౌన్సిల్లో పెట్టడం జరిగిందండి. 380. ఎందుకంటే ఇంకా ఏమంటే కార్పొరేషన్ ద్వారా ఉన్నాయి, గవర్నమెంట్ అప్పు తీసుకున్నది డైరెక్ట్గా కాదు, కార్పొరేషన్లో పెట్టి లోన్లు తీసుకున్నాయి ఉన్నాయి. అయితే 5 సంవత్సరాల్లోని ఇన్ని అప్పులు చేస్తే 5 సంవత్సరాల్లోని మరి సంవత్సరంన్నరకే, సంవత్సరం కూడా కాలేదు, సంవత్సరం కూడా కాకుండానే 1,60,000 కోట్ల రూపాయలు అప్పు చేయండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు. 1,60,000 కోట్ల రూపాయలు ఒక సంవత్సరంలో అప్పు చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ కూడా కార్పొరేషన్ కాకుండానే, ఇక్కడ కూడా కార్పొరేషన్, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ అయ్యి అప్పులు పెట్టేశారు, అప్పులు తీసుకున్నారు దాని ద్వారా. మరి ఈ రకంగా అప్పులు చేసి, అప్పుడు అప్పు చేసి 2 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు కోవిడ్లో ఆదాయం రాకపోయినా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ బటన్ నొక్కడం మాలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా బటన్ నొక్కాడు. ఇక్కడ బటన్ నొక్కకుండానే ఈయనే నొక్కుతున్నాడు, సొంతంగా నొక్కుతున్నాడు, బటన్ నొక్కలేదు. ఇంకా సంపద సృష్టిస్తాము, సంపద సృష్టిస్తా ఉన్నారు. కాదు, ఈవేళ ఇంత భయంకరమైన పరిస్థితి ఉందనుకోలేదు, చాలా ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. ఏమంటే చంద్రబాబు నాయుడు గారు 3 సార్లు ముఖ్యమంత్రి చేశారు, మీకు తెలియనటువంటిది ఏమీ లేదు. ఈవేళ కొత్తగా వచ్చి ఇన్ని ఇబ్బందులు, ఇంత ఆర్థికంగా ఇంత విధ్వంసం జరుగుతుందని అనుకోలేదు నేనని ఇప్పుడు చెప్పడం అనేటువంటిది మీ దగాకోరుతనానికి, మీ వెన్నుపోటుతనానికి ఇది ఒక నిదర్శనం అనేటువంటి కూడా మనం చేస్తున్నాం. ఎందుకు తెలీదు అంటున్నారు? 1,60,000 కోట్ల రూపాయలు ఈ రోజుని అప్పు చేశారు. ఎవరికన్నా ఏదన్నా ఒక్క రూపాయి ఎవరన్నా సొంతంగా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళేటువంటి పరిస్థితి ఏమైనా ఉందా? నువ్వు బటన్ నొక్కేవా? లేదు. మరి సంపద సృష్టిస్తామని చెప్పారు. అంటే ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సింది, సంపద సృష్టిస్తామని చెప్పింది 100కి 100 పాళ్ళు నిజంగా సంపద సృష్టిస్తామని చెప్పాడు ఆయన. కానీ ప్రజలందరూ అనుకున్నది ఏంటంటే ఈ రాష్ట్రానికి ప్రజలకి సంపద సృష్టిస్తా ఉన్నాడు, కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకి వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి సంపద సృష్టిస్తున్నాడు ఆయన. సంపద సృష్టించినట్టు మీకోసం కాదు సంపద సృష్టిస్తున్నటువంటి, మా కోసం మేము సంపద సృష్టించుకున్నారా అని చెప్పేసి ఆ సంపద సృష్టించేటువంటి దాంట్లో భాగంగానే అమరావతి అనేటువంటి దాన్ని ఈవేళ గేమ్ చేసి అమరావతి ద్వారా, పోలవరం ద్వారా సంపద సృష్టించుకునేటువంటి కార్యక్రమాన్ని చేస్తాడనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ.